అత్యంత కృప కలిగిన యేసు క్రీస్తు నామములో వాక్యాన్ని వింటున్న బిడ్డలందరినీ కూడా దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, అందరూ ఎలాగున్నారు? అందరూ ఆరోగ్యంగా ఉన్నారమ్మా? అందరూ బాగున్నారా? తల్లి ఉదయమే లేచి ప్రార్థన చేసుకున్నారా నాన్న? పరిశుద్ధ గ్రంథాన్ని చదివి ధ్యానం చేశారా అమ్మా? మంచిది. ఈ రోజుల్లో గద్దింపు అనేది మనుషులకి చాలా ఇబ్బందిగా ఉంటుంది. తల్లిదండ్రులు కూడా చిన్నప్పుడు పిల్లలను గద్దించగా వాళ్ళకి గారం పెట్టడాన్ని బట్టి పెద్ద అయిన తర్వాత గద్దించిన వారు లోబడలేకపోతున్నారు. దైవవాక్యం వింటున్న దేవుని ప్రజానికమా, పరిశుద్ధ గ్రంథం అయితే తెలియజేస్తుంది, గద్దింపుకు లోబడేవాడు బుద్ధిమంతుడగుతాడని సామెతల గ్రంథం 15వ అధ్యాయము 5వ వచనంలో తెలియజేస్తుంది. నువ్వు గద్దింపుకు లోబడ్డారనుకోండి, మీరు బుద్ధిమంతులు అవుతారు. ఈ 15వ అధ్యాయం సామెతల గ్రంథంలోనే 32వ వచనంలో గద్దింపును వినేవాడు వివేకి అవుతాడు. మొదటగా గద్దింపుకు లోబడేవాడేమో బుద్ధిమంతుడు అవుతాడు, గద్దింపును వినేవాడేమో వివేకి అవుతాడు. సామెతల గ్రంథం 29వ అధ్యాయం 15వ వచనం చూస్తే గద్దింపు జ్ఞానమును కలగజేస్తుంది అని రాయబడింది. మూడు చాలా విలువైన మాటలు. ఒకటి, బుద్ధి కలగజేస్తుంది, వివేకాన్ని కలగజేస్తుంది, జ్ఞానాన్ని కలగజేస్తుంది. అందుకంటాడు ప్రసంగి గ్రంథం, బుద్ధిహీనుల పాటలు వినుట కంటే జ్ఞానుల గద్దింపు వినుట మేలని ప్రసంగి 7:5లో మనకు తెలియజేస్తూ ఉంటది. మరి ఈ వాక్యం వింటున్న దేవుని బిడ్డ, స్కూల్లో మీ మాస్టర్ గద్దింపును, ఆ గద్దింపుకు లోబడుతున్నారా? ఇంటికాడ మీ అమ్మగారు నాన్నగారు గద్దిస్తున్న గద్దింపుకు లోబడుతున్నారా? మందిరాల్లో దైవజనుడు గద్దిస్తున్న గద్దింపుకు లోబడుతున్నారా? కొన్నిసార్లు దేవుడే మీ మనసులో గద్దించే ప్రేరేపణ కలిగింపజేస్తున్నప్పుడు ఆ గద్దింపునకు మీరు లోబడుతూ ఉన్నారా? గద్దింపు బుద్ధిని కలగజేస్తుంది, గద్దింపు జ్ఞానాన్ని కలగజేస్తుంది, గద్దింపు వివేచన కలగజేస్తుంది. మరి పరిశుద్ధ గ్రంథంలో చాలా మందిని వారి తల్లిదండ్రులు లేకపోతే సేవకుడు లేకపోతే దేవుడే గద్దించిన సందర్భాలు చాలా ఉన్నాయి. కొన్ని కొన్ని విషయాలు మనం చూస్తే మొదటి సమూయేలు గ్రంథం 13 అధ్యాయము 13, 14 వచనాల్లో ప్రవక్త అయిన సమూయేలు గారు ఇశ్రాయేలీల మొట్టమొదటి రాజు అయిన సౌలు గారిని గద్దించాడు. అలా గద్దించినప్పుడు అతడు లోబడితే బాగుండునేమో, అతడు లోబడలేదు కనుక అతని జీవితంలో భయంకరమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి వచ్చింది. సేవకుడు గద్దించినప్పుడు, సేవకుడు దేవుని వాక్యం ద్వారా మనల్ని హెచ్చరిస్తున్నప్పుడు గద్దింపునకు లోబడాలి. అహాబు గారిని ఏలియా గద్దించినట్టుగా దయచేసి మొదటి రాజుల గ్రంథం 21వ అధ్యాయము 20వ వచనంలో మనకు కనబడుతూ ఉంటుంది. అయ్యో, రాజులు గద్దించచ్చా? ఎస్, దైవజనుడికి దేవుడు ఆ అధికారం ఇచ్చాడు. ఆయన రాజు అయి ఉండొచ్చు, ఇంకా గొప్ప వ్యక్తి అయి ఉండొచ్చు. వింటే బాగుపడతారు. బాగా అర్థం చేసుకుందాం. ఈ వాక్యాలు మీకు గద్దింపును కలిగిస్తూ ఉండొచ్చు. లోబడండి. మీరు బుద్ధిమంతులుగా, వివేకులుగా, జ్ఞానవంతులుగా మారతారు. బిడ్డలారా, జెకర్యా యూదావారిని గద్దించినట్టుగా రెండవ దినవృత్తాంతం 24 అధ్యాయము 20వ వచనం 21వ వచనంలో మనకు కనబడుతూ ఉంటుంది. సమూయేలు గద్దింపును సౌలు వినలేకపోవడాన్ని బట్టి ఇబ్బంది పడ్డాడు. ఏలియా అహాబును గద్దింపుకు లోబడితే దీవించబడేవాడేమో. బాప్తిస్మిచ్చి యోహాను గారు రాజును, అనగా హేరోదు మహారాజును తను చేస్తున్న పాపాన్ని బట్టి మహారాజు అయిన హేరోదును గద్దించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. మత్తయి సువార్త 14 అధ్యాయము 3వ వచనం నుంచి చదివితే మనకి మాటలు అర్థమవుతూ ఉంటాయి. దైవవాక్యం వింటున్న దేవుని బిడ్డ, ఈ రోజున దయచేసి గద్దింపుకు లోబడతావా? ఇంకా చూస్తే దయచేసి దేవుని బిడ్డ, మొదటి సమూయేలు గ్రంథం 2వ అధ్యాయము 23, 24 వచనాలు చూస్తే ఏలియా తన కుమారులను వారు చేస్తున్న పాపాన్ని బట్టి గద్దిస్తూ ఉన్నాడు. లోబడలేదు కనుకనే, తండ్రి మాటకు విధేయత చూపలేదు కనుకనే ఇబ్బందులు పాలయ్యారు. తమ్ముడు, చెల్లి, అన్న, అక్క, దయచేసి మీ తండ్రి గారు గద్దిస్తున్న గద్దింపుకు లోబడుతున్నారా?
లేక మీ దైవజనుడు గద్దిస్తున్న గద్దింపుకు లోబడుతున్నారా? దావీదు మహారాజును కూడా నాతాను ప్రవక్త గద్దించినట్టుగా మొదటి సమూయేలు గ్రంథం 12వ అధ్యాయం 7వ వచనంలో మనకు కనబడుతుంది. కానీ దావీదు లోబడ్డాడు, దావీదు లోబడ్డాడు గద్దింపుకు. అందుకే అతడు దీవించబడ్డాడు, ఆశీర్వదించబడ్డాడు. మరి ఈ దైవజనులు గద్దించినప్పుడు కొద్దిమంది లోబడ్డారు, లోబడిన వారు ఆశీర్వదించబడ్డారు. మరి మీ దైవజనులు గద్దించినప్పుడు మీరు లోబడుతున్నారా? మీ తల్లిదండ్రులు గద్దించినప్పుడు మీ తల్లిదండ్రుల మాటకు విధేయత చూపుతున్నారా? మళ్ళా చెప్తున్నాను, గద్దింపు వివేచన కలగజేస్తుంది, గద్దింపు జ్ఞానాన్ని కలగజేస్తుంది, గద్దింపు బుద్ధిని కలగజేస్తుంది. మరి ఆ గద్దింపునకు లోబడి దైవాశీర్వాదాలు పొందుకునే కృపను దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. పరమ తండ్రి నీకు స్తోత్రాలు. యేసుక్రీస్తు నామములో వాక్యాన్ని వింటున్న బిడ్డలందరినీ మీరు దర్శిస్తున్నందుకే వందనాలు. అయా, మీరు గద్దించినప్పుడు పాపమును గురించి, వారి క్రియలను గురించి, వారి ప్రవర్తన గురించి గద్దిస్తూ ఉన్నప్పుడు గద్దింపుకు లోబడి బుద్ధిమంతులుగా, జ్ఞానవంతులుగా, వివేకవంతులుగా తయారగుటకు మార్గాలు తెరవండి. ఆశీర్వదించి, దీవించి, దర్శించి, నడిపించి, బలపరిచి, భద్రపరిచి, అయ్యా గద్దింపుకు లోబడుతున్న ఈ బిడ్డలను ఉన్నతమైన భవిష్యత్తును అనుగ్రహించమని, ఒక మంచి నిర్ణయాన్ని తీసుకోవడానికి తగిన కృప దయచేయమని. అంతేగాని గద్దిస్తున్న వారి మీద కోపంతో ముందుకు వెళ్ళక గద్దింపునకు లోబడి ముందుకు కొనసాగే జీవితం ప్రతి బిడ్డకు అనుగ్రహించి మహిమ పొందమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థన అవసరతల కొరకు నా సెల్ నంబర్ 9866958571. ప్రభు కృప మీకు తోడుగా ఉండునుగాక. ఆమేన్.